అర్థం కావట్లేదు. ప్రజలు నిరసన తెలిపే హక్కు ఉన్నది కదా, ఎందుకు అనుమతి ఇవ్వట్లేదో నాకు అర్థం కావట్లేదు. మొన్న జ్ఞానేశ్వర్ అనే కుర్రాడు వచ్చాడు, వచ్చి ఇక్కడ నిరసన తెలుపుతుంటే అతను బలవంతంగా ఇక్కడి నుంచి పంపించేశారు. కానీ ప్రజలు జీవించే హక్కును కాపాడాల్సిన ప్రభుత్వ యంత్రాంగం దాని గురించి అసలు లేదు. చెరువులో నీళ్లు దానంతట అవే నాశనం అవుతాయా, దానంతట అవే రంగు మారిపోతాయా? అది అధికారులకు ఎవరికి కనపడట్లేదా? కంపెనీ అనే సంగతి స్పష్టంగా తెలుస్తున్నది. తెలిసినా కూడా నాకు తెలిసింది ఏంటంటే, అధికారులు వచ్చి పరిశీలించినప్పుడు కంపెనీ లోపల ఆరు ఇరవై కేఎల్ ట్యాంకుల్లో నిల్వ ఉంచుతున్నారు. శూన్య ద్రవ విసర్జనకి అనుమతి తీసుకుని దాన్ని పాటించకుండా నిల్వ ఉంచి ఒక్కసారిగా వదిలేశారు వాన కురిసినప్పుడు. ఆ వదిలేసినప్పుడు ప్రభుత్వం చర్యలు తీసుకోవట్లేదు. ఎందుకని? ప్రజలు మా బతికే హక్కుని మాకు ఇవ్వండి, మా నీటిని మా గాలిని మాకు స్వచ్ఛంగా ఉంచండి అంటే ఎందుకు ఇవ్వట్లేదు? రాజ్యాంగం ప్రకారం కూడా వ్యాపారం చేసుకునే హక్కు ఉన్నది. వ్యాపారం చేసుకునే హక్కును మనం ప్రశ్నించలేదు. కానీ వ్యాపారం చేసుకునే హక్కు కంటే జీవించే హక్కు ప్రముఖమైంది. జీవించే హక్కుకి షరతులు లేవు. వ్యాపారం చేసుకునే హక్కుకి షరతులు ఉన్నాయి, దానికి నియమాలు ఉన్నాయి, అనుమతులు కావాలి. మనం బ్రతకడానికి ఎవడే అనుమతి అవసరం లేదు, బ్రతకడానికి ఎవడ అవసరం అనుమతి అవసరం లేదు, అదనమాట. అలా ఉన్నప్పుడు అసలు ఎందుకు అలా కాలుష్యం చేసే కంపెనీలకి ప్రభుత్వ యంత్రాంగం వత్తాసు పలుకుతుంది? వాళ్ళని ఎందుకు రక్షిస్తున్నారు? ప్రజలు రక్షించాల్సిన అధికారులు, ప్రజల నుంచి జీతాలు తీసుకునే అధికారులు ప్రజల కోసం పనిచేయకుండా కంపెనీల కోసం ఎందుకు పనిచేస్తున్నారు అని మనం ప్రశ్నించాల్సిన విషయం. అందుకోసమే మన బలాన్ని, ప్రజా బలాన్ని కూర్చుకుంటే తప్ప వీళ్ళని కట్టడి చేయడం సాధ్యం కాదు. చిన్న చిన్న గొంతుకులుంటే వీళ్ళు వింటలేదు. రాజకీయంగా బలం ఉండి, అధికారికంగా ఆర్థికంగా బలం ఉండి వాళ్ళు ప్రజలకి ఏమి అడ్డంకి పడుతున్నారు కనుక మనం బ్రతకాలంటే ఖచ్చితంగా మనం ప్రశ్నించడం నేర్చుకోవాలి. ప్రశ్నించినంతకాలం వీళ్ళు మన మీద పెత్తనం చేస్తూనే ఉంటారు. ఎందుకంటే ఆ కంపెనీ యజమానికి మనకంటే ప్రత్యేకమైన హక్కులు ఏమీ లేవు. ఆయన ఓటేస్తే ఒకటే విలువ, మనం ఓటేసినా ఒకటే విలువ, ఆయనకేం ప్రత్యేకతలు లేవు. ఈ మన ఈ చెరువులు నాశనం చేయడానికి అక్కడ రాజ్యాంగం హక్కు ఇవ్వలేదు, గాలిలోకి వదిలేయమని హక్కు ఇవ్వలేదు. ఇంత ఇంత ఇటువంటి పరిస్థితి ఉన్నప్పుడు కాలుష్య నియంత్రణ మండలి ఏం చేస్తుంది, జిల్లా కలెక్టర్ ఏం చేస్తున్నాడు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇన్నాళ్ళ నుంచి జరుగుతుంటే ఇంతవరకు ఆ చెరువు నీళ్లు ఎందుకు కలుషితమైనవి అని చెప్పి ఒక్క మాట కూడా మాట్లాడలేదు అధికార వ్యవస్థ. ఎందుకని? ఖచ్చితంగా అందులో ఇరవై నాలుగులో కూడా అదే పరిస్థితి ఉన్నది. ఈసారి మీరు ఎందుకు గుర్తించారంటే రంగు మారింది కనుక మీరు గుర్తించారు. గుర్తించాల్సిన బాధ్యత ఎవరిది? మనం డబ్బులు ఇచ్చి పెట్టుకున్నటువంటి కాలుష్య నియంత్రణ మండలి. వాళ్ళేమో తొత్తులుగా మారిపోయారు. డబ్బులు తీసుకుని లంచాలు తీసుకుని ప్రజల కోసం పనిచేయటం మానేశారు. అందువలన ఇంత నీళ్లు పాడైపోతుంటే అందులో టీడీఎస్ అనేది మూడు వేల నాలుగు వందల దాకా పెరిగిపోతూ ఉంటే, సోడియం విపరీతంగా పెరిగిపోతే, వ్యవసాయానికి పనికిరాని నీళ్లు తయారవుతుంటే, చెరువు కింద వ్యవసాయం ఉన్నప్పుడు వ్యవసాయాన్ని ఎవరు కాపాడాలి? వీళ్ళు వ్యవసాయ శాఖ వాళ్ళు ఏం చేస్తున్నారు? కాలుష్య నియంత్రణ మండలి ఏం చేస్తుంది? వీళ్ళంతా నిద్రపోయి మీకు అన్యాయం జరిగినా పట్టించుకోలేము, మాకు అన్యాయం జరుగుతుంది బాబు అని ప్రశ్నించే హక్కు లేకుండా ఎవడు చేస్తున్నాడు? వాళ్ళకి ఎవరు ఇచ్చారు హక్కు మన ప్రశ్నించే హక్కు లేకుండా చేయడానికి? అందువల్ల మీరందరూ ఈ పోరాటాన్ని కొనసాగించాల్సిందే. ఇంకా ఎక్కువ మందిని ఊరు ఊరిని కదిలించినప్పుడే మీకు సమాధానం దొరుకుతుంది. లేకపోతే మనకి సమాధానం దొరకదు. ఆలోచన అంతే. ఆ ఊరు ఊరిని కదిలించండి, రోడ్డు మీదకి వేల మందిని రండి. నమస్కారం, thank you.